నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి డి.కామేశ్వరి గారు రచించిన ఆగండి ఆలోచించండి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ జ్యోతి వార్షిక సంచికలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. దూరంగా ఎక్కడో రెండు గంటలు కొట్టింది. తర్వాత డ్రాయింగ్ రూమ్లో వాల్ క్లాక్ టింగ్ టింగ్ అంటూ రెండుసార్లు సంగీతంలా పాడింది. ఆ గంటలు గుండెల్లోనే కొట్టినట్లు త్రుళ్ళి పడింది సునంద. కళ్ళు మూసుకుని నిద్ర నటిస్తున్న సునంద ఆ నటిస్తున్న నిద్ర కళ్ళ మీదకు ఒరుగుతుందేమోనని కళ్ళు విప్పి చూస్తోంది మధ్య మధ్య. ఇంకొక్క గంట, ఒక్క గంట మాత్రమే ఉంది. తన భవిష్యత్తు దారిని నిర్ణయించుకుంది. సునంద గుండెలు గబగబా కొట్టుకున్నాయి. ఒళ్ళంతా చిరు చెమటలు పట్టింది. అంతవరకు ఉన్న నిబ్బరం క్షణాలు గడుస్తున్న కొద్దీ జారిపోసాగింది. ధైర్యం కూడా తీసుకుంటూ ఒక్క గంట ఆగితే చాలు, మూడున్నరకి ట్రైన్, మూడు గంటలకు వినయ్ ట్యాక్సీతో వస్తాడు. తను ట్యాక్సీ ఎక్కుతుంది, రైలు ఎక్కుతుంది. ఆ తర్వాత భవిష్యత్ అంతా అందంగా ఆనందంగా తీయని పాటలా సాగిపోతుంది. ఈ రాత్రి గడిస్తే ఈ పంజరపు బ్రతుకు ఇక నీకు తీరులే అనే పాట గుర్తొచ్చింది. నిజంగా పంజరంలో చిలకలా ఉంది తను. ఉట్టి పంజరం కాదు, బంగారు పంజరంలో చిలకలా పడేసిన తిండి తింటూ పలకమన్న చిలక పలుకులు పలుకుతూ అదే బతుకన్నట్టుగా బతికింది. పెళ్ళాడటం, పిల్లల్ని కనటం, వండుకు తినటం, పిల్లల్ని చూసి మురిసిపోవటం, మొగుడు చీరలు కొంటే సంబరపడిపోవటం, సినిమాకు తీసుకువెళ్ళేసరికి పొంగిపోవటం, దగ్గరకు తీసుకున్న రోజు కరిగిపోవటం, అదే బ్రతుకన్నట్లు ముప్పై ఐదేళ్లు గానుగెద్దులా ఏ వైవిధ్యము, ఏ థ్రిల్లు, ఏ ఎగ్జైట్మెంటు లేకుండా గాడిలో ఒకే వరవడిలో తిరిగే గానుగెద్దు జీవితం గడిపింది. వినయ్తో పరిచయం అయ్యాక కానీ జీవితం అంటే ఇదే కాదు అన్నది మొదటిసారి అర్థమైంది. అర్థమయ్యాక తనేమి నష్టపోయిందో, మధురంగా గడపాల్సిన జీవితం అంతా ఎంత నిర్లిప్తంగా గడిచిపోయిందో తెలుసుకున్నాక ఆ కోల్పోయిన క్షణాలు పొందే అవకాశం వినయ్ కల్పిస్తూ ఉంటే కాదనగలిగే మనోనిబ్బరం కోల్పోయింది. బెటర్ లేట్ దాన్ నెవర్. ఇంకా సగం జీవితం ముందుంది. ఈ గానుగెద్దు బతుకు వందేళ్లు బతికే కంటే ఒక్క ఏడాది మనకు మనమై నవ్య వనాలు తిరిగి ఆనందపు టంచులు చేరుదాము, రా నేనున్నాను నీకు అని అతడు చెయ్యి చాచి పిలుస్తూ ఉంటే ఆ చెయ్యి అందుకుని తనను తాను అర్పించుకుంది.
అతనిలో ఏదో ఉంది, ఏదో మెస్మరిజం చేశాడు తనని. ఆ ఆకర్షణ నుండి తప్పించుకోలేకపోయింది. అతను లేని క్షణం నరకమైంది. అతని కోసం ఇల్లు, వాకిలి, భర్త, పిల్లలు, సమాజం అన్నింటినీ వదలగలిగే నిబ్బరం ఇచ్చాడు. లోకులు కాకులు నాలుగు రోజులు చెప్పుకుని మర్చిపోతారు అని ధైర్యం చెప్పాడు. అందమైన భవిష్యత్తు కళ్ల ముందు పరిచాడు. అతని నవ్వు, అతని మాటలు, అతని చూపులు, అతని ప్రతి మాటలో పొగడ్త తనను వివసరాలను చేశాయి. ఎవరి నోట ఆ పొగడ్తలు వినాలని ఆశించి వినలేకపోయిందో అవి వినయ్ నోట వింటూ ఉంటే అన్నింటినీ వదులుకోగల నిబ్బరం వచ్చింది. అనురాగపూరితమైన చూపులకు మొహం వాచిన ఆమె అతని చూపులకు బానిసయింది. తన గురించి ఏనాడు ఆశించని భర్త గురించి తానెందుకు ఆలోచించాలి? భార్య అంటే వంటకి పిల్లలకి అనుకుంటూ ఏ స్పందన తెలియని అతని కోసం తనెందుకు బాధపడాలి? పిల్లలు పెద్దవాళ్ళయ్యారు, తల్లి లేకపోయినా గడుపుకోగలరు. పిల్లల ఆలోచన వచ్చేసరికి ఆమె తల్లి హృదయం మూలిగింది. ఎంత ప్రేమ కోసమైనా తల్లి పిల్లలను వదలదు అంటారు. మరి తను తల్లి కాదా? వినయ్ కనుచాటయ్యాక ముసిరే ఆలోచనలు అతని సమక్షంలో ఏమీ గుర్తుండేవి కావు. ఎన్నెన్ని ఆలోచనలు, ఎంత ఆందోళన, ఎంత మనస్తాపం. అటు పిల్లలు, భర్త, ఇటు వినయ్. రంపపు కోత మధ్య నలిగింది కొన్నాళ్ళు. ఆఖరికి అన్నింటినీ అధిగమించింది స్వార్థం. డ్రాయింగ్ రూమ్లో గడియారం అరగంట కొట్టింది. సునంద నెమ్మదిగా పక్క మీద నుండి లేచి పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళింది. బెడ్ లైట్ వెలుగులో చీర మార్చుకుని మంచం కింద ముందే సర్ది ఉంచిన సూట్ కేసు తీసి డ్రాయింగ్ రూమ్లో పెట్టింది. హ్యాండ్ బ్యాగ్లో వీలైనంత డబ్బు పెట్టింది. చెప్పులు తొడుక్కుని చప్పుడు కాకుండా వచ్చి డ్రాయింగ్ రూమ్లో సోఫాలో కూర్చుంది. ఉద్వేగంతో ఆమె శరీరం వణుకుతోంది. చిరు చెమటలు పట్టాయి. రైలు రాత్రి అవటం ఎంత మంచిది, ఎవ్వరికీ తెలియకుండా వెళ్లే వీలు కలిగింది. బయట ట్యాక్సీ ఆగిన చప్పుడు వెంటనే సంకేతంగా హారన్ మోగింది. సునంద నెమ్మదిగా చప్పుడు కాకుండా తలుపు తీసింది. వినయ్ ఆమెను చూసి ట్యాక్సీ దిగొచ్చి చేతిలో సూట్ కేసు అందుకుంటూ, ఎవ్వరూ మెలకుగా లేరు కదా గుసగుసలాడాడు. సునంద నెమ్మదిగా తలుపు లాగి బయట గడియ పెట్టొచ్చి ట్యాక్సీ ఎక్కింది. ట్యాక్సీ డ్రైవర్ విస్మయంగా చూడటం ఆ మసక వెలుతురులో కూడా సునంద గుర్తించింది. స్టేషన్కి పోని అంటూ వినయ్ ట్యాక్సీ ఎక్కాడు. ట్యాక్సీ కదిలింది. ట్యాక్సీ కదిలాక సునంద గుండె అదురు కాస్త తగ్గింది. పాలిపోయిన అమ్మ మొహం చూస్తూ, భయంగా ఉందా డార్లింగ్? సునంద చేయి పట్టుకుని అన్నాడు వినయ్.
అంది వణుకుతున్న గొంతుతో. I am with you dear. అలా చూడకు, నువ్వింత పిరికిదానివా? చీరప్ డియర్, ధైర్యం చెప్తూ చెయ్యి నొక్కాడు. వినయ్, నేను చేస్తున్నది తప్పు కాదు ఇలా రావటం. ఆమె గొంతు రుద్ధమైంది. షూ, డ్రైవర్ ఉన్నాడు అన్నట్టు కళ్ళతోనే సంజ్ఞ చేశాడు. నేనేం చెప్పను, ఇంక నువ్వే దిక్కు నాకు అన్నట్టు ఆమె అతని చేయి గట్టిగా పట్టుకుంది. హఠాత్తుగా ట్యాక్సీ ఆగింది. ఏ డ్రైవర్, ఇక్కడెందుకు ఆపావు? ట్యాక్సీ ఆగిన చోట పోలీస్ స్టేషన్ ఉండటం చూసి కలవరపడుతూ అన్నాడు వినయ్. సారీ, మా అన్న కానిస్టేబుల్ సార్, నైట్ డ్యూటీలో ఉన్నాడు, ఇంటి తాళాలు ఇచ్చొస్తాను, ఒక్క నిమిషం సార్ అని గబగబా వెళ్ళాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు వినయ్. లైట్ వెలుగులో సునంద మొహం కళావిహీనంగా ఉండటం చూసి, ఇంకొక రెండు నిమిషాలకు స్టేషన్లో ఉంటాము, మరొక పావు గంటలో రైలు ఎక్కుతాము, ఇక భయం ఎందుకు అన్నాడు. మాటల్లో పోలీస్ స్టేషన్ నుంచి ముందుకు ట్యాక్సీ డ్రైవరు, వెనకాల సబ్ ఇన్స్పెక్టరు రావటం ఇద్దరూ గమనించలేదు. ఎవరు మీరు? ఇంత రాత్రి ఎక్కడికి వెళ్తున్నారు? సబ్ ఇన్స్పెక్టర్ ట్యాక్సీలోకి చూస్తూ గంభీరంగా అడిగాడు. ఇన్స్పెక్టర్ని చూడగానే వినయ్ తడబడిపోయి జవాబు చెప్పడం మర్చిపోయాడు. మిమ్మల్నే, ఎవరు మీరు, ఎక్కడి నుండి వస్తున్నారు? తీక్షణంగా అడిగాడు. స్టేషన్కి వెళ్తున్నాం, వినయ్ మాటలు కూడా తీసుకుంటూ అన్నాడు. మరో క్షణం తర్వాత నిబ్బరం తెచ్చుకుని, why are you asking? కాస్త ధాటిగా అన్నాడు. ఇన్స్పెక్టర్ ఆ మాటకు జవాబు ఇవ్వనవసరం లేదన్నట్లు ట్యాక్సీలో సునంద వంక అనుమానంగా చూస్తూ, ఈమె మీకేమవుతారు అడిగాడు. సునంద మొహం ఒక్క క్షణంలో గుర్తుపట్టలేనంత నల్లబడింది. వినయ్ గొంతు తడారిపోయింది. ఇదెక్కడి పీడ, ఆదిలోనే హంసపాదు అన్నట్టు ఈ గోలేమిటి అనుకుని బెక్క చచ్చిపోయి, my wife అన్నాడు గొంతు పెగల్చుకుని. మీ ఇల్లు ఎక్కడా? మరొక ప్రశ్న బాంబులా పడింది. వినయ్ కాస్త గాభరా పడి సునంద ఇంటి అడ్రస్ చెప్పాడు. అప్పటికి కాస్త ధైర్యం పుంజుకుని. ఆఫ్టర్ ఆల్ ఓ ఇన్స్పెక్టర్కి తను ఇంతలా భయపడుతున్నాడేమిటి, ఇంత పిరికి వాళ్ళ మాట్లాడుతున్నాడేమిటి అనుకుని కాస్త ధాటిగా, ఇంతకీ ఈ ప్రశ్నలన్నీ మీరెందుకు అడుగుతున్నారు? స్టేషన్కి వెళ్లే వాళ్ళని మధ్యలో ఇలా ఆపి ప్రశ్నించే హక్కు మీకెవరిచ్చారు? I want an explanation అన్నాడు తీవ్రంగా. ఇన్స్పెక్టర్ నిర్లక్ష్యంగా, మిస్టర్, మీ పేరేమిటో తెలియదు, కానీ ఈ ట్యాక్సీ డ్రైవర్ చెప్పిన దాన్ని బట్టి మీ ఇద్దరూ వేరువేరేళ్ల నుంచి వచ్చినట్టు, మీరు ట్యాక్సీ తీసుకుని ఆమె ఇంటికి వెళ్ళినట్లు, అక్కడ ఆమె ఇంట్లో నుంచి దొంగతనంగా వచ్చినట్టు, ట్యాక్సీలో మీ మాటలు కొన్ని విని ఇద్దరూ ఇంట్లో నుంచి రైలెక్కి వెళ్ళిపోవటానికి ప్లాన్ వేసినట్లు అర్థమైందని చెప్పాడు. అదే నిజమైతే ఒక గౌరవనీయమైన కుటుంబస్తుని లేపుకుపోతున్నందుకు బైగమ్మి కింద నిన్ను అరెస్టు చేసే హక్కు నాకుంది కఠినంగా అన్నాడు ఇన్స్పెక్టర్.
వినయ్ ముఖం ఎర్రబడింది. టాక్సీ డ్రైవర్ను మింగేసేటట్టు చూశాడు. యూ అంటూ మీదకు వెళ్ళి, చూడు నిన్నేం చేస్తాను అని అరిచాడు. ఇన్స్పెక్టర్ వినయ్ని వెనక్కు లాగి, ఏ mister, will you keep quiet? ముందు ఈమె నీ భార్య అని నిరూపించు, అప్పుడు తప్పకుండా నీకు క్షమాపణ చెప్పి వదులుతాను. పద, ఈమె ఇంటికి తీసుకువెళ్ళి అక్కడ ఇంట్లో వాళ్ళ చేత నీ భార్య అని చెప్పించు, పద ట్యాక్సీ ఎక్కు తీవ్రంగా అన్నాడు. సునంద పై ప్రాణాలు పైనే పోయాయి. ఇంటికి వెళ్తే ఇంకేమైనా ఉందా? అంతా తెలిసిపోతుంది. తాను చేసిన పని తెలిస్తే ఇక భర్తకు ఎలా మొహం చూపించటం, ఇంకా ఇంట్లో ఎలా ఉండటం? అనాలోచితంగా ఆవేశంతో వేసిన అడుగు మొదట్లోనే ఇలా బిడిసికొట్టింది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఏం గొడవ చేస్తాడు? ఇందులో నుంచి ఎలా బయటపడటం? వినయ్, నన్ను ఇంట్లో దింపై నేను వెళ్ళిపోతాను అంది ఏడుపు మినహాగా అతి గాబరాగా. So we are right mister, ఇంకా దబాయించాలని చూడకు. ముందు ఇద్దరూ దిగి లోపలికి రండి. రండి గద్దించాడు inspector. Inspector please hear me బతిమలాడే ధోరణిలో అన్నాడు వినయ్. చెప్పదలిచిందేదో లోపలికి వచ్చి చెప్పండి, లోపలికి రాకపోతే వచ్చేట్టు చేయాల్సి ఉంటుంది అంటూ లోపలికి వెళ్ళి తన సీట్లో కూర్చున్నాడు. హెడ్ మాస్టర్ ముందు తప్పు చేసిన విద్యార్థుల్లా శిక్షకి ఎదురు చూస్తున్నట్లు తలలు దించుకుని నిల్చున్నారిద్దరూ. ఆఖరి ప్రయత్నంగా చిన్న ఆశతో జేబులో నుండి పర్సు తీసి ఐదు వంద కాగితాలు టేబుల్ మీద పెట్టి, ఇన్స్పెక్టర్ ప్లీజ్ ఏదో చెప్పబోయాడు. Take all that money first, take it I say. లంచం ఇద్దాం అనుకుంటున్నావా? How dare! ఒకరి భార్యను లేపుకుపోవటానికి యత్నించటం ఒక నేరం, ఆఫీసర్కు లంచం ఇవ్వాలని ప్రయత్నించడం రెండింటికి కలిపి ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో తెలుసా? తీక్షణంగా చూశాడు. వినయ్ తలదించుకున్నాడు. సునంద భయంతో వణికింది. ఎలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుంది తను? ఇన్స్పెక్టర్ ఇప్పుడు తన మీద కేసు పెడతాడా? జైల్లో పెడతాడా? కోర్టుకు ఎక్కుతుందా కేసు? ఈ వార్త అన్ని పేపర్లలోనూ వేస్తారేమో. ఇంకా తను ఎలా తలెత్తుకొని తిరగటం? సునందకు ఒళ్ళు వసం తిప్పినట్లయింది. అప్రయత్నంగానే చేతులు జోడించి, ఇన్స్పెక్టర్ గారు మమ్మల్ని క్షమించి వదిలేయండి, తొందరపడ్డాను, ఆవేశంలో ఏం చేస్తున్నది తెలియకుండా చేశాను. ఇప్పుడు ఈ వార్త నా భర్తకు తెలిస్తే నా గతి ఏమవుతుందో ఆలోచించండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను. చాలా దయనీయంగా భగవంతుడి ముందు చేతులు జోడించి ప్రార్థించినట్టు అంది. ఆ క్షణంలో తన హోదా, స్వాభిమానం అన్నీ మర్చిపోయి క్షమించి వదులుతాడా లేదా అన్నట్లు ఆరాటంగా చూసింది. మేడం, మీరెవరో నాకు తెలీదు, చూస్తే చదువు సంస్కారం ఉన్నవారిలే ఉన్నారు. ఇలాంటి పనికి ఎందుకు తలపడ్డారు? ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం వల్ల ఎదుర్కోబోయే ఇబ్బందులు ఆలోచించారా?
మీకంతగా ఆయనతో పడకపోతే ధైర్యంగా విడాకులు తీసుకుని వెళ్ళాలి. కానీ ఇతన్ని ఇలా నమ్మి నడిరాత్రి దొంగతనంగా ఇల్లు వదిలి వెళ్ళటం ఎంత అనుచితమైన పనో తెలుసా? ఇతను మిమ్మల్ని కొన్నాళ్ల తర్వాత మోసం చేసి వెళ్ళిపోతే ఏం చేస్తారు? ఎన్ని కథలు విన్నాం ఇలాంటివి. వినయ్ మొహం ఎర్రబడింది. Inspector, you are insulting me. ఇది మా పర్సనల్ విషయం. You have no business to interfere కోపంగా అన్నాడు. మిస్టర్, మీ ఇద్దరూ భార్యాభర్తలు కారు. ఇద్దరూ అర్ధరాత్రి అనుమానాస్పదంగా తిరుగుతున్నారని బ్రోతల్ కేసు పెట్టి అరెస్టు చేసి కేసు కోర్టుకెక్కిస్తే శిక్ష ఎన్నేళ్లు పడుతుందో తెలుసా? నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నేను అనంత పని చేస్తాను అన్నాడు. వినయ్ ముఖం తెల్లగా పాలిపోయింది. ఆ దెబ్బతో మరి నోరెత్తలేకపోయాడు. మేడం, మీ వివరాలు చెప్పండి. మీ పేరు, మీ భర్త పేరు, ఆయన ఉద్యోగం, మీ అడ్రస్ చెప్పండి కాగితము కలం తీస్తూ అన్నాడు. నో నో ప్లీజ్, ఇదంతా కాగితం మీద పెట్టకండి. నేను ఇంటికి వెళ్ళిపోతాను. దయచేసి నన్ను వదిలేయండి. ఈ సంగతి ఆయనకు తెలిస్తే నాకు ఇంకా ఆత్మహత్య తప్ప ఏ గత్యంతరమూ ఉండదు. సునంద గొంతు రుద్ధమైంది. ఇన్స్పెక్టర్ సాలోచనగా సునందని, సరే పదండి, మిమ్మల్ని ఇంటి దగ్గర వదులుతాను. మిస్టర్, ఒక అయినింటి స్త్రీ బతుకు బజారు పాలు చేయలేక నేను వదులుతున్నాను. మళ్ళీ ఇంకెప్పుడన్నా ఈమె జోలికి వెళ్ళావని తెలిస్తే చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. టాక్సీ డ్రైవర్ వంక తిరిగి, పద, నీ టాక్సీలో ఈమెను ఎక్కడి నుండి తీసుకొచ్చావో అక్కడ దింపొద్దాం. నీ సమయస్ఫూర్తి వలన ఒక కాపురం నిలబడింది. మేడం, మీరు ఇవాళ ఇతన్ని తిట్టుకుంటూ ఉండొచ్చు, కానీ మీరు ఇవాళ ఇతని వల్లే రక్షించబడ్డారన్నది ఇంకో రోజన్నా తెలుసుకుంటారు అన్నాడు. సునంద సిగ్గుతో తలెత్తలేకపోయింది. టాక్సీ ఇంటి ముందు ఆగాక, ఇన్స్పెక్టర్ గారు మీకు thanks, నా పరువు కాపాడారు, thanks Sunanda సిగ్గుతో చితికిపోతూ అంది. It's all right madam, నా డ్యూటీ నేను చేశాను. నేను భార్య పిల్లలు కలవాణ్ణి. నా భార్య ఇలా చేస్తే అని ఆలోచించి, మీ భర్త పరువు ఆలోచించి మీకు అన్యాయం జరగకూడదని కాస్త కఠినంగా ప్రవర్తించాను. Sorry for the trouble, good night అని ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. సునంద చప్పుడు కాకుండా తలుపు తెరిచి లోపలికి వెళ్ళింది. సూట్ కేసు చప్పుడు చేయకుండా యథాస్థానంలో పెట్టి బెడ్రూంలోకి వచ్చింది. అలికిడికి మెలకు వచ్చిన మూర్తి, ఏం చేస్తున్నావు సునంద అన్నాడు నిద్రమత్తులో. ఏం లేదు, బాత్రూంకి వెళ్ళాను. సునంద మంచం మీద వాలి నిట్టూర్చింది. ఉదయం పదిన్నరకి కాలింగ్ బెల్ విని సునంద తలుపు తీసింది. ఎదుట నిలబడ్డ వ్యక్తిని చూసి గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తూ, ఎవరు మీరు? అడిగింది. అతను చిరునవ్వు నవ్వి, అప్పుడే మర్చిపోయారు, నిన్న రాత్రి టాక్సీ డ్రైవర్ని అన్నాడు. సునంద మొహం ఒక్కసారి కఠినమైంది. ఏం కావాలి? ఇంకా ఏం మిగిలిందని వచ్చావు? బ్లాక్ మెయిల్ చేయాలని వచ్చావా ఎవరూ లేకుండా చూసి? ఆవేశంగా అంది. అతన్ని చూసి మనసులో బెదిరింది. ఇతను ఎందుకు వచ్చాడు? ఏం చెప్తాడు? బ్లాక్ మెయిలింగ్ మొదలు పెడితే తనేం చేయగలదు? ఒక్క క్షణంలో చుట్టుముట్టాయి ఆలోచనలన్నీ. మేడం, ఒక్క పది నిమిషాలు మీతో మాట్లాడాలని వచ్చాను. బ్లాక్మెయిల్ చేసే ఉద్దేశం ఉంటే పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకువెళ్తాను? మీరు నా తోబుట్టువు లాంటి వారు. మీరు అధోగతిలో పడకూడదని, మా అక్కలాగా మీ జీవితం నాశనం అవ్వకూడదని అలా చేశాను. నిన్నటి నా ప్రవర్తనకు క్షమాపణ కోరాలని వచ్చాను అన్నాడు. మీ అక్క మీ అక్కకి ఏమైంది? ఏం చేసింది? అప్రయత్నంగానే అడిగింది. ఏమవుతుంది మేడం, అది చెప్పాలనే వచ్చాను. ఇక్కడ కూర్చోవచ్చా? మర్యాదగా అడిగాడు. నిన్నటి టాక్సీ డ్రైవర్ డ్రెస్సులో లేకుండా మంచి ప్యాంటు, టక్ చేసిన షర్టుతో నీట్గా ఉన్న అతన్ని చూసి ఆశ్చర్యంగా, ఓకే కూర్చోండి అంటూ సోఫా చూపించి తను కూర్చుంది. ఆమె ఆశ్చర్యం గుర్తించినట్లు నవ్వి, ఆశ్చర్యపడకండి, నేను మంచి కుటుంబం నుంచే వచ్చాను. బీకాం చదివాను. మా నాన్న హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. రెండేళ్లైనా ఉద్యోగం దొరకపోతే బ్యాంకు లోన్ తీసుకుని ట్యాక్సీ నడుపుతున్నాను. ఏ ఉద్యోగమో చేసి సంపాదించేదానికన్నా ఎక్కువ సంపాదిస్తున్నాను అన్నాడు. అతను తను అనుకున్నట్లు మామూలు ట్యాక్సీ డ్రైవర్ కాదని విన్నాక అంత దురుసుగా మాట్లాడినందుకు నొచ్చుకుంది సునంద. మేడం, నిన్న అలా మీ ప్రయత్నానికి అడ్డుపడ్డందుకు మీకు చాలా కోపం వచ్చి ఉంటుంది. అందుకు క్షమాపణలు కోరాలని, ముందు చూపుతో ఎందుకు అలా చేశానో చెప్పాలని వచ్చాను. మా అక్కలాగా ఇంకొక స్త్రీ బ్రతుకు పాడవకూడదన్న ఆరాటంతో మిమ్మల్ని ఆపాను. నేను చెప్పేది వింటే ఆఖర్న మీరు తప్పక thanks చెప్తారు అన్నాడు. సునంద సిగ్గుతో తలదించుకుంది. మీ అక్కకు ఏమైంది చెప్పండి ఆరాటంగా అడిగింది. మా అక్క మీలాగే భర్త దగ్గర దొరకని సుఖాలు అనుభూతులు ప్రేమించిన వాడి దగ్గర అనుభవించాలని గుడ్డిగా అతన్ని నమ్మి వెళ్ళింది. భర్త నిర్లక్ష్యము, నిర్లిప్తత ఆమెను అదో రకం విరక్తిలో పడేసిన సమయంలో రమేష్ రాక ఆమెకు జీవితంలో వసంతం వచ్చినట్లు అనుభూతి చెంది. ఒక్కసారి అనుభవంలోకి వచ్చిన అతని ప్రేమలో తల మునకలై అతను లేని జీవితం ఊహించలేక, అతని మాట కాదనలేని బలహీనతకు లోబడి అతని కోసం ఇల్లు వాకిలి, భర్త పిల్లలు అందరినీ వదులుకుని వెళ్ళింది.
ఏ వస్తువన్నా మనకు అందనప్పుడే దాని మీద మోజు ప్రలోభం కలుగుతుంది. అందకుండా ఊరిస్తున్నంతసేపు దాని అందం మరింత రెట్టింపు అవుతుంది. అందుకనే సొంతం చేసుకునే వరకు ఆరాటపడతాం. అందమైన స్త్రీ చేతికి అందాక కొన్నాళ్ళు అపురూపమవుతుంది. పాతపడ్డాక అలవాటైపోయాక ఇంట్రెస్ట్ క్రమంగా పోతుంది. ఎంత అందమూ సొంతం కాగానే మామూలైపోతుంది. ఆ వెర్రి మోజు వ్యామోహం తీరగానే ఏముందని ఎంత ఆరాటపడ్డాం అనిపిస్తుంది. ఎవరికీ తెలియకుండా దొంగతనంగా భయంగా దొరికే థ్రిల్లింగ్ అనుభవంలోని తీపి చేతికి పూర్తిగా అంది బట్టబయలు కాగానే ఏ థ్రిల్లు కనపడక చప్పబడిపోతుంది. మా అక్క విషయంలోనూ అంతే అయ్యింది. ఆమె అందం, ఆమెతో సాహచర్యం ఆరు నెలలకే మామూలైపోయింది అతనికి. ఏడాది గడిచేసరికి పీల్చిన చెరుకయ్యింది అక్క సంగతి. ఆ రాస్కెల్ అక్కని ఇల్లు వదిలి రమ్మన్నాడు. కానీ వాడు మాత్రం భార్య పిల్లల్ని వదలలేదు. ఇంకొక ఊరు ట్రాన్స్ఫర్ అయింది, పిల్లల చదువులు పాడవుతాయి అని భార్యకు చెప్పి వేరే ఊరు అక్కతో వెళ్ళాడు. వెళ్ళిన కొత్తల్లో మోజు కొద్దీ ఓ నెల రోజులు అనుక్షణం అక్కతోనే గడిపాడు. అనుభవం పాతపడుతున్న కొద్దీ ఆఫీస్ పని మీద అంటూ ముందులో నెలకొకసారి, తర్వాత వారానికి ఒకసారి ఇంటికి వెళ్ళి భార్యతో గడిపొస్తూ ఉండేవాడు. ఆమె నిజంగానే ఆఫీస్ పని అనుకుంది. ఒకసారి అతను నిజంగా ఆఫీస్ పని మీద వెళ్ళినప్పుడు ఆఫీస్కి అతనికి వచ్చిన ఉత్తరం బంట్రోతు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చాడు. అది అతని భార్య రాసింది. ఈ ఆదివారం వచ్చేటప్పుడు మరొక నాలుగు రోజులు సెలవు పెట్టిరండి, మా చెల్లెలి పెళ్లి నిశ్చయమైంది, వెళ్ళాలి. మీరు లేకుండా పిల్లల్ని కంట్రోల్ చేయటం చాలా కష్టంగా ఉంది. పిల్లల పరీక్షలు ఎప్పుడవుతాయో, ఆ ఊరు ఎప్పుడు వస్తావా అని రోజులు లెక్క పెట్టుకుంటున్నాను అని రాసిన ఆ ఉత్తరం చదివేసరికి మా అక్కకు సంగతి అర్థమై అతను తనను ఎలా మోసం చేశాడో తెలిసాక ఆవేశం, ఉక్రోషం, దుఃఖం వచ్చాయి. అతను రాగానే నిలవేసింది. అతను ఒక క్షణం భయపడ్డా తర్వాత నిర్లక్ష్యంగా, అవును వెళ్తున్నాను, ఏం కట్టుకున్న భార్యని పిల్లల్ని చూడటం నేరమా? నీకోసం పాపం దాన్ని ఎందుకు వదలాలి? దాని తప్పే ఉంది. నీకోసం వాళ్ళని వదిలి నీ దగ్గర ఉంటున్నాను, నీకింకా ఏం కావాలి అని ఎదురు తిరిగాడు. నాకు భర్త పిల్లలు లేరా? నీకోసం నా వాళ్ళను శాశ్వతంగా వదిలేశాను కదా. నీకోసం మళ్ళీ పిల్లల్ని కళ్ళ చూడలేదు. నీకు మాత్రం ఇటు నేను అటు వాళ్ళు కావాలి, ఇద్దరితో ఎంజాయ్ చేస్తావు. నిన్ను నమ్మి వచ్చినందుకు నాకు తగిన శాస్త జరిగింది అంటూ ఏడ్చింది, తిట్టింది. నీకిష్టం లేకుండా తీసుకొచ్చానా? నీ మొగుడు ఒప్పుకుంటే నువ్వు ఆ ఇంటికి వెళ్ళొస్తూ ఉండు అంటూ హేళనగా మాట్లాడాడు.
ఆమె ఏడ్చింది. అంతకంటే ఏం చేయగలదు? ఆ తర్వాత నెల రోజులకే ఇద్దరి మధ్య పూర్తిగా చెడింది. ఇద్దరి మధ్య ఘర్షణలు ఎక్కువయ్యాక ఒకరోజు అతను చెప్పకుండా వెళ్ళిపోయి మరి రాలేదు. అతను చేసిన మోసం తెలిసాక తను నిస్సహాయంగా ఏం చెయ్యాలో తోచని స్థితిలో పడింది. ముందుకు వెళ్లే దారి లేదు, వెనక దారి మూసుకుంది. ఎలా బతకాలో, ఎందుకు బతకాలో, ఎవరి కోసం బతకాలో తెలియని స్థితిలో ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఈలోగా అదృష్టవశాత్తు ఈ సంగతి తెలిసి మా బావ అక్క దగ్గరకు వచ్చి ఇంటికి రమ్మని పిలిచాడు. నా భార్యగా కాక నీ పిల్లలకు తల్లిగారా, పిల్లలకు తల్లి అవసరం ఎప్పుడు ఉంటుంది అని పిలిచాడు. అతని ఔదార్యానికి హృదయ వైశాల్యాన్ని చూసి ఆమె సిగ్గుతో పశ్చాత్తాపంతో చితికిపోయి చావలేక జీవచ్ఛవంలా అతని వెంట వెళ్ళింది. భర్త ఔదార్యంతో క్షమించిన లోకము పిల్లలు ఆమెను క్షమించలేదు. కన్న పిల్లలు తల్లికి శత్రువులయ్యారు. తల్లిని పురుగు కన్నా హీనంగా చూశారు. ఆమెతో మాట్లాడకుండా, మాట్లాడాల్సి వస్తే విసురుగా, పొగరుగా, నిర్లక్ష్యంగా జవాబిచ్చేవారు. భోజనం కూడా పెట్టమని అడిగేవారు కాదు. టేబుల్ మీద పెడితే తినటం, వెళ్ళటం, ఆమెను చూసి గుసగుసలాడుతూ చెప్పుకోవటం, తమకేం కావలసినా తండ్రిని అడిగేవారు. తండ్రి తల్లి పిల్లలను దగ్గరకు చేయాలని ఎంత తాపత్రయపడినా వాళ్ళు తమ కర్మానికి తమను వదిలి వెళ్ళిన తల్లి అవసరం తమకు మరి లేదన్నట్లు కక్ష కట్టినట్టు అడుగడుగునా ఆమెను అవమానించేవారు. పదహారేళ్ల కూతురు మరీ తల్లిని చూపులతో మాటలతో చిత్రవద చేసి ఆమె చేసిన తప్పుకు చచ్చినా క్షమించనన్నట్టుగా కసిపట్టినట్లుగా ప్రవర్తించేది. రోజులు, నెలలు, ఏళ్లు గడిచినా పిల్లలు తల్లిని క్షమించలేదు. కూతురు పెళ్లి చేసి పంపిస్తే ఇంట్లో శాంతి నెలకొంటుందన్న ఆశతో పద్దెనిమిదేళ్లకే కూతురి పెళ్లి ప్రయత్నాలు ఆరంభించాడు బావ. కానీ ఆ ఆశ అంత సులువుగా నెరవేరలేదు. తల్లి సంగతి తెలిసిన ఏ మంచి కుటుంబము కూతుర్ని చేసుకోలేదు. తెలియని వాళ్లకు కూడా ఇరుగు పొరుగు వాళ్ళు తెలియపరిచి పుణ్యం కట్టుకున్నారు. తల్లి వల్లనే తన పెళ్లి కావటం లేదని కూతురు మరింత కక్ష పెంచుకుని కన్న తల్లి అని కూడా చూడక నానా మాటలు అంది. ఎప్పటికైనా ఇంట్లో తన పరిస్థితి మెరుగుపడకపోతుందా అని ఆశించిన మా అక్క హతాశురాలయ్యింది. ఇంకా అవమానం సహించే శక్తి లేకపోయింది. తను బతికుండి భర్తకు అవమానాలు, తనకి పిల్లలకు మధ్య నలిగే భర్తను చూసి భరించలేక ప్రాణాలు తీసుకుంది. అక్కడితో ఆమె సమస్య తీరింది. మేడం, ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానో అర్థమైందనుకుంటాను. మగవాడెంత స్త్రీలోలుడై ఎంత మందితో తిరిగినా ఆ మోజు తగ్గగానే భార్య దగ్గరకు చేరతాడు. వాళ్ళు ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా, ఎంతమంది హృదయాలతో చెలగాటమాడినా హృదయంలో ఓ మూల భార్యకు స్థానం ఇస్తాడు. అది మన వివాహంలో పవిత్రత అనండి, మహిమ అనండి. అతని ప్రేమ మాటలు నమ్మి ఆడది ఎప్పుడూ మోసపోతూనే ఉంటుంది. దరి చేరుస్తాడని దగ్గరకు చేరిన ఏ ఆడదాన్ని ఒడ్డు చేర్చడు మగవాడు. కట్టిపడేసే వివాహ బంధం కన్నా మమకారం లేని చోట ఏ స్త్రీ పురుష బంధం ఎన్నాళ్ళో నిలవదు. భర్త ఎంత నిర్లక్ష్యం చేసినా అతని నేడే నయం. కష్టపడే స్త్రీకి సానుభూతి దొరుకుతుంది, కానీ సుఖం దొరికే చోటికి వెళ్ళిన స్త్రీని ఎవరూ క్షమించరు. తప్పుదారిలో సుఖపడేవారిని సమాజం క్షమించదు. మనం ఎంత పురోగమించినా ఈ కట్టుబాట్లు దాటిన వాళ్లను క్షమించదు లోకం. సంఘంతో మనకు పని లేదనుకోవటం వెర్రి మాట. లోకం మాట అటుంచి ఇల్లు దాటిన స్త్రీ ఎప్పుడూ మోసగించబడుతూనే ఉంటుంది. అప్పుడు ఆ స్త్రీ గతి ఏమిటి? తన కాళ్ల మీద తాను నిలబడగలిగే స్త్రీ చీత్కారాలు ఎదురైనా భరించి జీవోత్సవంలా జీవించగలిగే ఉపాధి ఉంటుంది. అది లేని ఆడది ఒళ్ళమ్ముకోవాలి, లేదా గోదారన్నా చూసుకోవాలి. ఇల్లు దాటిన ఆడదాని జీవితానికి ముగింపు ఎప్పుడూ విషాదమే. మేడం, సంసారంలో కంకరరాళ్లలా గుచ్చుకునే సంఘటనలు ఎన్నో ఉంటాయి. అవి గుచ్చుకోకుండా జాగ్రత్తగా నడవటం నేర్చుకోవాలి. కానీ నాలుగు రాళ్లు గుచ్చుకుంటున్నాయని పక్కకు అడిగేస్తే కాలికి బురద అంటుకుంటుంది. మీరు కష్టపడి ఆ బురదలో నుండి కాలును బయటికి లాక్కున్నా ఆ బురద కాలుతో మిమ్మల్ని ఇంట్లోకి రానియరు. బురద కడుక్కోవటానికి నీళ్ళిచ్చి కడుక్కున్నాక లోపలికి రానిచ్చే దయామయులు మా బావలాంటి వారు నూటికో కోటికో ఒకరుంటారు అన్నాడు. అందరు మగవాళ్ళు అలానే ఉంటారా? సునంద నెమ్మదిగా అంది. మీకు రాసిస్తాను, నూటికి ఒకరు కూడా ఉండరని. మేడం, మీరు ఇంకా తెలివి తక్కువగా ఆలోచిస్తున్నారు. ఒక మగవాడిలా నేను చెప్తున్నాను. పెళ్లి కాని మగవాడేమో కానీ పెళ్ళైన వాడికి భార్య మీద ఉన్న సానుభూతి తనను నమ్మి వచ్చిన ఆడదాని మీద ఉండదు అని నేనంటే కాదనగలిగే మగవాణ్ణి చూపించండి. మీ ఆడవాళ్ళు ఎన్ని సంఘటనలు చూస్తున్నా, ఎంత చదువుకున్నా ప్రతిసారి నమ్మి మోసపోవటం మీ వారసత్వం కాబోలు. ఆడవాళ్లంతా ఆలోచించి అడుగు వేయటం నేర్చుకోండి. ఇంతకంటే ఇంకేం చెప్పమంటారు? ఉంటా మరి, మీ టైం పాడు చేశానని అనుకోకండి అంటూ నవ్వుతూ అతను బయటికి వెళ్ళిపోయాడు. చాలాసేపు సునంద ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. తర్వాత అతని మాటలు పూర్తిగా అర్థమయ్యాయి. నిట్టూర్చింది. రాళ్లు గుచ్చుకుంటాయని పక్కకు అడిగేస్తే బురదలో దిగబడతారని ఎంత చక్కగా చెప్పాడు, ఎంత నిజం ఉంది ఆ మాటల్లో అనుకుంది. అతను చెప్పిన కథలో ఆమెకు తెలియని ఇంకొక చిన్న నిజం కూడా ఉంది. అతను చెప్పిన కథలో ఆ రమేష్ అన్న వ్యక్తి అతనేనని, చెల్లెల కథ అబద్ధం, అతను ప్రేమించి వదిలేసిన ఆమె కథ నిజం అన్నది ఆమెకు తెలీదు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.